హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు చేయబోయే రెసిపీ మునగాకు పప్పు అండి. మునగాకు పప్పు చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. మునగాకు పప్పుకు కావలసిన పదార్థాలు వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు. ముందుగా మునగాకుని ఇలాగా తరిగి పెట్టుకోవాలండి, సన్నగాను చక్కగాను. అప్పుడు తొందరగా ఉడికిపోతుంది మీకు పప్పులో. అలాగే పచ్చిమిర్చి కూడా ఇందులోనే తరిగి వేసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని చక్కగా కందిపప్పుని ఎర్రగా వేయించుకోవాలండి. పప్పు వేయించుకున్న తర్వాత ఇలాగా కుక్కర్లో వేసుకోవాలండి. కొంచెం నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదండి, పలచగా అయిపోతుంది ఎక్కువ నీళ్ళు అయితే. అలాగే మునగాకును కూడా ఇందులో వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి, మునగాకు, దీంట్లో కాస్త పసుపు వేసుకోవాలండి. ఒక్క విజిల్ మాత్రమే రావాలండి, ఎక్కువ వస్తే పప్పు జారుగా అయిపోతుంది. కుక్కర్లో కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. ఇలా మనకి అసలు నీరు ఉండకుండా ఉండాలి. అందుకని ఏం చేయాలంటే ఇలా ఒక పెద్ద ఉన్న గిన్నెలో మనం వడపోసుకోవాలండి. వడపోసుకుంటే అసలు ఇంకా వాటర్ ఉండదు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలండి. దీనిలో ఎక్కువ నూనె పడుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మనం చక్కగా ఇలాగా పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని తొక్క వలిచి పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయల్ని అవి ఇందులో వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే. మునగాకు పప్పు చాలా బాగుంటుందండి. గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి వెల్లుల్లిపాయని. పోపులోనే కాస్త ఇంగువ వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని, మునగాకు పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలండి.
వేసుకొని బాగా కలుపుకోవాలండి. కిందకి పైకి పోపు అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. మునగాకు పప్పు రెడీ. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది.